హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు కావ్య గురించి సోషల్ మీడియాలో ఒక న్యూస్ వైరల్ అవుతుంది. అదేంటి చూసేద్దాం. యాక్చువల్లీ ఇప్పుడు కావ్య చిన్ని సీరియల్, జీవన తరంగాలు 2 సీరియల్స్ చేస్తుంది కదా. త్వరలో ఒక సాంగ్లో కూడా తను వచ్చే ఛాన్స్ ఉందని చెప్పి మనకు అంద లేటెస్ట్ న్యూస్. అంటే ఇప్పుడు నిఖిల్ కూడా ఒక ఆల్బంలో చేశాడు కదా, అదే టైప్లో ఒక ఆల్బమ్ రాబోతుందట కావ్యది. దాని గురించి సోషల్ మీడియాలో న్యూస్ ఒకటి వైరల్ అవుతుంది. అది నిజమో కాదో తెలియదు, బట్ నిజమైతే మాత్రం మన కనీ ఫ్యాన్స్కి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే తనతో పాటు ఆల్బంలో చేయబోయేది మేబీ నిఖిల్ కూడా అయ్యి ఉండొచ్చు అనమాట. అది కన్ఫర్మ్ అయితే కాదు, బట్ చూడాలి, అది నిజమెంత అనేది తెలియాల్సి ఉంది. నెక్స్ట్ ఇప్పుడు త్వరలో సత్యంబాబు రీఎంట్రీ ఇవ్వబోతున్నారని చెప్పి ఈ న్యూస్ కూడా ఒకటి వైరల్ అయిపోతుంది. ఇదైతే కన్ఫర్మ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఎప్పుడైతే సత్యంబాబు క్యారెక్టర్ ఎండ్ చేశారో అప్పటి నుంచి టీఆర్పీ రేటు ఫుల్ పడిపోయిందట. అందుకని టీఆర్పీ రేట్ మళ్ళీ స్టార్టింగ్ అంటే ఫస్ట్లో కొంచెం బాగుండేది, ప్లస్ నిఖిల్ వచ్చిన తర్వాత హై టీఆర్పీ రేటింగ్ వచ్చింది. మరలా అట్లా రప్పించుకోవడానికి ట్రై చేస్తున్నారు. అలా రావాలి అంటే నిఖిల్ ఎంటర్ అవ్వాలి, ప్లస్ రీ ఎంటర్ అవ్వాలి, ప్లస్ సత్యబాబు రీ ఎంటర్ అవ్వాలి. వాళ్ళిద్దరు రీ ఎంట్రీ ఇస్తే టాప్ 1లో మన చిన్ని సీరియల్ నిలుస్తుంది అనమాట. సో దానికోసం అని చెప్పి ఆ ప్రొడ్యూసర్స్ అందరూ ట్రై చేస్తున్నారట. ఎందుకంటే నిఖిల్ వచ్చేసి ఆ ప్రొడ్యూసర్కి బాగా తెలుసు, గోరింటాకు సీరియల్ తీసిన డైరెక్టర్ అట. సో దానికోసం అని చెప్పి ఆ డైరెక్టర్ అడగటం వల్ల నిఖిల్ కూడా ఒప్పుకున్నాడని చెప్పి మనకి అందరి లేటెస్ట్ న్యూస్. బట్ ఇవన్నీ పుకార్లు లేకపోతే రియల్ అనేది తెలియాల్సింది. ఎందుకంటే చాలా పుకార్లు వస్తున్నాయి వీళ్ళ మీద. ఇప్పుడు చూద్దాం ముందు ముందు, అంటే 2 days 3 డేస్లో తెలిసిపోతుంది నిజం.